రేణుగుంట దగ్గర మెస్లో పిహెచ్డి నేర్చుకున్నాం తిరుపతిలో పిహెచ్డి నేర్చుకున్నాం బెంగళూరులో పిహెచ్డీ చేశావు హైదరాబాద్లో పిహెచ్డీ చేశావు మెడ్రాస్లో పిహెచ్డీ చేశావు చివరకు మాగుట్టలు లేవకుండా కూడా పిహెచ్డి నేర్చుకున్నాం అది ఏంటా పిహెచ్డి అనేది మీరు అర్థం చేసుకోండి చాలా పెద్ద పెట్టదు ఆగ్రాకి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మెయిల్ చేసి బెదిరించి పెళ్లి చేసుకుంది ఈమె చరిత్ర ఉమ్మడి రాష్ట్రంలో తెలుసు విడిపోయిన తర్వాత మన రాష్ట్రంలో తెలుసు పక్క రాష్ట్రాల్లో కూడా చెప్తారు కాశీలో గుజరాత్ సూరత్ లో ఈమె గొప్పతనం అక్కడ కూడా చెప్పుకుంటుంటారు అవి కూడా వదిలిపెట్టలేదు కానీ నువ్వు పీజీటీల్లో చేసినటువంటి ఘనత ఎవరిజీలకు నీ చరిత్రని ప్రసాద్ రెడ్డి గారు అడిగారు ప్రభాకర్ రెడ్డి గారిని పెళ్లి చేసుకోక ముందు నీ చరిత్ర ఏందమ్మా అని అడిగాడు చంద్రపాడ ప్రసాద్ రెడ్డి గారు ఆ ప్రభాకర్ రెడ్డి కూడా మనసు బాగుండట్లేదు ఆ మొహం అంతా ఇప్పుడు అతన్ని నా హింస అతనికి అయిపోయింది ఎందుకు వచ్చింది కర్మరాజుని అనవసరంగా గుర్తు తెచ్చుకున్నా కానీ ప్రభాకర్ రెడ్డి అతను బాగలేడు నేనైతే ప్రభాకర్ రెడ్డి ఒకటే చెప్తున్నా ప్రభాకర్ అన్న నువ్వు నిద్రలో అన్నా చనిపోతావు బయట ఎక్కడ దగ్గర జాగ్రత్తగా ఉండు ఆ రాజ్యంలో నిద్రపోయేటప్పుడు ఈ దగ్గర వేల కోట్లు ఆస్తులు ఉన్నాయి నువ్వు మంచి అని చెప్పి నెల్లూరు జిల్లా అనుకుంటున్నారు నీకు మంచి అనుకుంటున్నారు ఆ చేతు ప్రభాకర్ రెడ్డి గారు ఇప్పటికైనా చాలా జాగ్రత్త రేణుగొట్ట దగ్గర మెస్ లో పిహెచ్డి నేర్చుకున్నావు తిరుపతిలో పిహెచ్డీ నేర్చుకున్నావు బెంగళూరులో లో చేశావు హైదరాబాద్ లో పిహెచ్డి చేశావు లో పిహెచ్డి చేశావు చివరకు కూడా లేవుడి తెచ్చుకున్నాం అది పిహెచ్డి అనేది మీరు అర్థం చేసుకోండి చాలా పెద్ద కట్టది ఆగ్రారెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మెయిల్ చేసి బెదిరించి పెళ్లి చేసుకున్నాను ఈమె చరిత్ర ఉమ్మడి రాష్ట్రంలో తెలుసు విడిపోయిన తర్వాత మన రాష్ట్రంలో తెలుసు పక్క రాష్ట్రాల్లో కూడా చెప్తారు కాశీలో గుజరాత్ సూరత్ లో ఈ గొప్పతనం అక్కడ కూడా చెప్పుకుంటుంటారు అవి కూడా వదిలిపెట్టలేదు కానీ నువ్వు బీహెచ్లో చేసినటువంటి ఘనత ఎవరూ చేయలేదు నీ చరిత్రని ప్రసాద్ రెడ్డి గారు అడిగారు ప్రభాకర్ రెడ్డి గారిని పెళ్లి చేసుకోకముందు నీ చరిత్ర ఏందమ్మా అని అడిగాడు చదవబాడ ప్రసాద్ రెడ్డి గారు ఆ ప్రభాకర్ రెడ్డి కూడా మనసు బాగుండట్లేదు ఆ మొహం అంతా ఇప్పుడు అతన్ని నాలుగు నిమిషం అతను అర్థమైపోయింది ఎందుకు వచ్చింది కర్మరాజిని అనవసరంగా గుర్తించుకున్నా ప్రభాకర్ అతను బాగలేడు నేనైతే ప్రభాకర్ రెడ్డి ఒకటే చెప్తున్నా ప్రభాకర్ అన్నా నువ్వు నిద్రలో అన్నా సరిపోతావు బయట ఎక్కడో దగ్గర నిన్ను లేపేస్తా జాగ్రత్తగా ఉంది ఆ రాజు నిద్రపోయేటప్పుడు ఈ దగ్గర వేల కోట్లు ఆస్తులు ఉన్నాయి నువ్వు మంచివాడు అని చెప్పి నెల్లూరు జిల్లా అనుకుంటున్నారు నీకు మంచి తెలివితే ఉన్నాయని అనుకుంటున్నారు ఆ చేతుల్లో చిక్కుకేవ్ ప్రభాకర్ రెడ్డిలో ఇప్పటికైనా చాలా జాగ్రత్తగా ఉన్నాళ్ళు